అందరికీ నమస్కారం అండి వీక్షకులందరికీ. మావి భక్తి ఛానల్స్ కూడా రెండు ఛానల్స్ ఉన్నాయి. శ్రీ సాయి మహి, శ్రీ సాయి మహి టూ ఇలా రెండు ఛానల్స్ ఉన్నాయండి. మీ అందరికీ ఉపయోగపడే ఛానల్స్ మీరు ఒక్కసారి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే మీకు మా ఛానల్స్లో వచ్చే ప్రతి విషయాలు కూడా మీరు ఫోన్ ఓపెన్ చేయగానే నోటిఫికే నోటిఫికేషన్ వచ్చేయడం జరుగుతుంది. చాగంటి కోటేశ్వరరావు గారి మోటివేషనల్ స్పీచెస్, అలాగే శివపురాణం, అలాగే దేవాలయాలు చరిత్రలు, అరుణాచల మహత్యము, శివపురాణం, వెంకటేశ్వర స్వామి మహత్యము, శ్రీ సాయి సచ్చరిత్ర, భగవద్గీత, అలాగే గరుడ పురాణం, ఇంకా ఇలా మరెన్నో పురాణాలు మా ఛానల్స్లో ఉన్నాయి. అలాగే దేవాలయాలు కూడా చూపించడం జరుగుతుంది. తప్పకుండా ఈ రెండు ఛానల్స్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేస్తారని కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ ఛానల్స్ కూడా ఒక్కసారి వీక్షించండి. నమస్కారం. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి.
చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, సింహరాశి వారికి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఆల్మోస్ట్ మూడు సంవత్సరాలు అష్టమ శని పీరియడ్ జరగబోతుంది. నిజంగా ఏళ్నాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని అని శని భగవాన్కున్న name and fame and craze వేరే ఏ గ్రహానికి కూడా లేదు. అసలు శని భగవాన్ ఒక పెద్ద విలన్ని చేసేశారు. అసలు మీకు ఒక సీక్రెట్ చెప్పనా? శని అష్టమంలో ఉంటే ఖచ్చితంగా ఆయుష్ ఇవ్వాలి, జాతకుణ్ణి వెయ్యి గండాల నుండైనా కాపాడాలని చాలా మంది జ్యోతిష్య పండితుల అభిప్రాయం. కొన్ని గ్రంథాల్లో కూడా ఇలా మెన్షన్ చేసింది. అసలు ఈ మధ్యకాలంలో చాలా హైప్ జ్యోతిష్యంలో శని, కుజ, రాహువులకి ఇచ్చేసి ప్రజల్ని భయపెట్టేసి ఆ భయాన్ని వివిధ మార్గాల్లో క్యాష్ చేసుకునే వారు ఎక్కువైపోయారు. అసలు మీకు ఒక్కటి చెప్పనా? అష్టమ శని కన్నా శుభ గ్రహాలైన అష్టమ శుక్రుడు, అష్టమ గురువు మనిషిని ఎంత సతాయిస్తాయో తెలుసా? అవి వెయ్యిలో ఒక్కరికి కూడా తెలియదు. ఎందుకంటే అది ఒక రహస్య వేదన.
ఆ రహస్యాలు తెలిసిన వారు చాలా తక్కువ మంది ఉన్నారు. నిజమైన జ్యోతిష్యం యూట్యూబ్లో, గూగుల్లో అయితే మాత్రం లేదు. పైకి చాలా మంది చెప్పేది కేవలం పుస్తక విజ్ఞానం మాత్రమే. ఎవరైతే మనస వాచ కర్మన పవిత్రంగా ఉంటారో వారి మాట మాత్రమే అవుతుంది. వారు మాత్రమే భూత భవిష్యత్తు కాలాలను దర్శించగలరు. దానికోసం పవిత్రంగా బతకగలగాలి. చాలా కఠోర సాధన త్యాగాలు చేయాలి. అలా చెప్పే జ్యోతిష్యుడు ఉండాలి. అలాగే వినేవారు కూడా, జాతకం చెప్పించుకునేవారు కూడా అలాగే ఉండాలి. అప్పుడే రాబోయే భవిష్యత్తులో వచ్చే ఛాలెంజెస్ అండ్ ఆపదలు ముందే తెలుసుకుని దానికి పరిష్కారం తెలుసుకోగలరు. సో ఇప్పుడు నేను నాకున్న పరిజ్ఞానంలో ఈశ్వరుడు నాకు ఈ నిమిషాన్నిచ్చిన స్ఫురణతో సింహరాశి వారి అష్టమ శని భవిష్యత్తు వచ్చే మూడు సంవత్సరాలు ఎలా ఉంటుందో చెప్పబోతున్నాను. వీటిలో ఏదైనా తప్పైతే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. సింహరాశి అధిపతి సూర్యుడు. సూర్యుడు కొడుకే శని భగవాన్. మరి కొడుకును చూసి తండ్రి భయపడడం ఏంటి చెప్పండి? కానీ చిత్రం ఏంటంటే జ్యోతిష శాస్త్రంలో సూర్య శనులు ఇద్దరూ శత్రువులు. కాబట్టి సూర్య లగ్నానికి రాశికి శని మేలు చేయటం కష్టం అని శాస్త్రంలో ఉంది. ఇక్కడే మీకు దీని వెనక ఉన్న అసలు పరమార్థం చెప్పబోతున్నా. ఎందుకంటే ఇది మీరు తెలుసుకోవాల్సిన సమయం వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. సూర్యుడంటే ఆత్మ, ఉత్పత్తి కారకుడు, మనందరికీ తండ్రి. మీలో నాలో ఉన్న ఆత్మకు, సోల్కి కారకుడు సూర్యుడు. సూర్యుడే లేకపోతే ఇక శరీరం ఎక్కడా? అదే దేహకారకుడు కుజుడెక్కడా? అలాగే మనసు అంటే చంద్రుడెక్కడా? అలాగే బుద్ధి అంటే బుధుడెక్కడా? సో ఇలా అసలు మనిషి పుట్టుకకే ఆత్మ ప్రధానం. ఆ ఆత్మే సూర్యుడు. ఆ ఆత్మను ఆవరించుకునే శరీరం, బుద్ధి, మనసు, కోరికలు, కర్మ ఇలా అన్నీ ఉన్నవి. మరి ఆ ఆత్మ స్వరూపుడైన సూర్యుడికి అంటే సింహరాశికి శత్రువు శని భగవాన్. ఎందుకో తెలుసా? ఎప్పుడు ఎక్కడ ఎవరు చెప్పని వేదాల ఉపనిషత్తుల రహస్యం మీకు ఇక్కడ చెప్పాలని అనిపిస్తుంది నాకు. సింహరాశి వారికి ఈ క్షణాన జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడు మీకు ఈ అష్టమ శని అసలు ఏం చేస్తుందో అర్థమవుతుంది. శని అంటే కర్మకారకుడు. నువ్వు చేసే మంచి చెడుల ఫలితాన్ని తన మన భేదం లేకుండా నీకు తిరిగి ఇచ్చేస్తారు. ఎలా ఇస్తారంటే, స్కూల్లో లెక్కల మాస్టర్ ఎలా అయితే కోపంగా స్ట్రిక్టుగా ఒక బూచోడ్లో కనిపిస్తారో చాలా మందికి, అలాగే శని భగవాన్ నీకు నేర్పించే పాఠాలు బాధతో ఉంటాయి. అలా భయపెడతారు కూడా ఎప్పటికీ.
అవి నువ్వు ఎప్పటికీ మర్చిపోలేని షాక్ ట్రీట్మెంట్ ఇస్తారనమాట. మరి శని ఇచ్చే కర్మకు ఆత్మస్వరూపుడైన సూర్యుడికి మధ్య శత్రుత్వం ఏంటంటే, ఇక్కడ మీకు ఒక్క ప్రశ్న వేస్తున్నా ఈ విషయం చెప్పే ముందు, వాళ్ళిద్దరికి ఎందుకు ఎనిమిటీ వచ్చింది అనేది. ఈ మూమెంట్ లో మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఆ క్వశ్చన్ ఏంటంటే, సనాతన ధర్మంలో పుట్టిన ప్రతి హిందూ అంతిమ లక్ష్యం ఏంటి? వేదాంత పరంగా ప్రతి ఆత్మ చేరాల్సిన స్థితి ఏంటి? Just think about it and comment చేయండి మీకు ఆన్సర్ తెలిస్తే ఈ మూమెంట్లో. సో కామెంట్ చేశారా అండి? Now the answer is మోక్షం. ఈ జనన మరణాల అనంత సంసార సాగరం నుండి బయటపడి ఆ పరమాత్మునిలో చేరిపోవడమే ప్రతి మనిషి చివరి గమ్యస్థానం అని మన వేదాల సారాంశం. అలాంటి మోక్ష స్థితికి మనిషి చేరాలంటే కర్మ జీరో అయిపోవాలి, అంటే శని జీరో అయిపోవాలి. ఇక్కడ మీకు అర్థం అవడానికి చెప్తున్నాను, జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అంటే నీకు ఉన్న పాపం పుణ్యం రెండు సున్నా అయిపోతే, నువ్వు నీ కర్మను నీ రుణాల్ని అందరితో అన్నిటితో నువ్వు తీర్చేసుకుంటే, నువ్వు పాపం పుణ్యం లేని సమస్థితికి నువ్వు చేరుకుంటే, నీలో ఉన్న ఆత్మ అంటే సూర్యుడికి విడుదల దొరుకుతుంది. ఆ ఆత్మ పరమాత్మలో చేరిపోతుంది. అర్థమైందా అండి? అవ్వకపోతే ఇంకొకసారి మరలా విని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు చెప్పండి, నీలో ఉన్న ఆత్మ సూర్యుడికి ఈ భవ బంధాలతో కట్టివేయబడ్డాడు ఎందువలన? దానికి శత్రువు ఎవరు? ఆత్మకి నువ్వు చేసే కర్మ అంటే కర్మకారకుడు శనే కదా. అందుకే తండ్రి కొడుకులైన సూర్య శనులు జ్యోతిష్యంలో శత్రువులయ్యారనమాట. అందుకే అష్టమ శని అంటే కొంచెం ఎక్కువ ఎవరికి అన్ప్లీజింగ్ రిజల్ట్ వస్తుందంటే కర్కాటక రాశి వారికి, అలాగే సింహరాశి వారికి. ఫ్రీక్వెన్సీస్, ఎనర్జీస్ మ్యాచ్ అవ్వవు శని సూర్యచంద్రులకి. సో ఇప్పుడు సింహరాశి వారికి అష్టమంలో ఉన్న శని మీకు జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయే జీవిత పాఠాల్ని నేర్పించబోతున్నారు. దానికోసం ఆయన ఫస్ట్ వేసే ఎత్తేంటో తెలుసా? మీలో ఉన్న కాన్ఫిడెన్స్ దెబ్బతీయాలని చూస్తారు. మీ కాన్ఫిడెన్స్ ఎప్పుడు పోతుందో మీరే చెప్పండి. మీరు అనుకున్నది అవ్వనప్పుడు, అవునా? అలాగే మీ డెసిషన్స్ తప్పైనప్పుడు, మీరు ఊహించనిది జరిగినప్పుడు మీ కాన్ఫిడెన్స్ పోతుంది. సో ఇక్కడ self blame and self pity అనే దెబ్బ మీకొచ్చే ఛాన్స్ ఉంది అష్టమ శని పీరియడ్లో. మీరు అనుకోకుండా కొన్ని తప్పులు చేయబోతున్నారు. కాలం మీ ప్రమేయం పెద్దగా లేకుండా మిమ్మల్ని కొన్ని పరిస్థితుల్లోకి తీసుకెళ్ళబోతుంది వచ్చే మూడు సంవత్సరాలలో. కానీ టెన్షన్ పడొద్దు. ఇక్కడ మీకు ఒక వండర్ఫుల్ క్లూ చెప్తున్నా. శని ఎవరింట్లో ఉన్నారు? మీకు అష్టమ శని అంటే గురువు ఇల్లు అయినా మీనంలో శని ఉంటారు, అవును కదా? మీరు ఎంత లక్కో తెలుసా? అదే కర్కాటక రాశి వారికి అయితే శని కుంభంలో, ఆయన ఇంట్లో ఆయన ఉన్నప్పుడు అష్టమ శని వచ్చింది.
సో శని భగవాన్ స్వతంత్రంగా చాలా చేదు పాఠాలు కర్కాటక రాశి వారికి నేర్పించారు. కానీ మీరు సింహరాశికి అష్టమ శని అంటే శని వెళ్ళి గురువింట్లో ఉంటున్నారు మీనంలో. సో పూర్తి స్వతంత్రంగా గురువు పర్మిషన్ లేకుండా శని మిమ్మల్ని బాధ పెట్టలేరు. సో గాయ్స్ రిలాక్స్. మీరు ఎక్కువ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠిస్తూ జ్ఞానం, నాలెడ్జ్ తెలుసుకోవడానికి ఈ మూడు సంవత్సరాలు ప్రయత్నించండి, గురుబలం పెంచుకోండి. బట్ శని భగవాన్ మీకు కొన్ని హార్ష్ లెసన్స్ అయితే నేర్పిస్తారు. అవి ఎక్కువ ఎలాంటి విషయాల్లో ఉంటాయంటే, ఒకటి మీరు చేసే బిజినెస్ లేదా జాబ్. సో కొత్తగా బిజినెస్ పెట్టాలనుకునేవారు అండ్ జాబ్ మారాలనుకునేవారు ఆచితూచి అడుగులు వేయండి. సెకండ్ వన్, ఆల్రెడీ జాబ్ చేస్తున్నవారు అలాగే బిజినెస్ లో ఉన్నవారు మీరు చాలా ఛాలెంజెస్ ఎదుర్కోబోతున్నారు. Get ready for it. Third one, మీ వైవాహిక జీవితంలో అలాగే వారసత్వపు ఇన్హెరిటెన్స్ ఆస్తుల విషయంలో కొన్ని ఛాలెంజెస్ ఎదుర్కోబోతున్నారు. ఫోర్త్ వన్, ఎక్కువ మీ మాటల వలన ఇబ్బందులు రాకుండా చూసుకోండి. అండ్ ట్యాక్స్ అయితే మాత్రం టైం టు టైం పే చేసేయండి. ఇక్కడ మీకు ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్పబోతున్నా, చాలా జాగ్రత్తగా మీ మనసులో పెట్టుకోండి. రెండు వేల ఇరవై ఐదు మే టు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ అంటే ఒక సంవత్సరంన్నర మీరు చాలా విషయాలు తెలుసుకోబోతున్నారు, చాలా విషయాల్ని డీల్ చేయబోతున్నారు. ఆ ప్రాసెస్ వెళ్ళే దారైతే మాత్రం అంత స్మూత్ గా ప్లీజింగ్ గా ఉండదు. మీరు ఆశపడ్డ ఒక్క కోరిక విషయంలో ఈ పద్దెనిమిది నెలలు మీరు ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. ఒక్కొక్కసారి మీరు ఒంటరైపోయాననే బాధ కలగొచ్చు. మీ పైన సెల్ఫ్ కేర్ తగ్గే అవకాశం ఉంది. ఎక్కువగా మీ పెళ్లి, వైవాహిక జీవితం, మీ బిజినెస్, మీ స్టడీస్, డబ్బులు, ఆరోగ్యం, మీ తల్లి, కుటుంబం, వీటి గురించి మీరు ఎక్కువ డీల్ చేయబోతున్నారు. ఎంత ప్రేమగా మీరు ఉందామన్నా సరే ఏదో ఒక విషయంలో మీ భార్యాభర్తల మధ్య లేదా బిజినెస్ పార్ట్నర్స్ మధ్య గొడవలు వచ్చే అవకాశం ఉంది. బట్ ఏం చెప్పను, ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, మీకు ముందే చెప్పా ఇది త్రీ ఇయర్స్ ప్రిడిక్షన్ అని, కానీ ఇదంతా అష్టమ శని వల్ల కాదు. ఎస్, ఇప్పుడు నేను చెప్పిన ఈ ఫైవ్ సిక్స్ పాయింట్స్ రాహు కేతువుల ప్రెజెన్స్ వలన. ఒకవేళ ఈ పద్దెనిమిది నెలలు రాహుకేతువుల ప్రెజెన్స్ మీ లగ్నాన్ని సప్తమ స్థానంలో ఉండకపోతే మీకు అష్టమ శని నిజంగా ఇంత బాధ ఇవ్వదు. బట్ ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా మీకు యాడ్ అయిందనమాట, అందుకే నేను ఇవన్నీ చెప్తున్నా మీకు. కానీ ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో మీకు నేను భవిష్యత్తుని చెప్పి భయపెట్టాలని అనుకోవడం లేదు, సొల్యూషన్స్ చెప్పాలని అనుకుంటున్నాను. అష్టమ శని అంటే వదిలిన బాణం, అది మీ ప్రారబ్ధం, ఆపలేం. కానీ ఆ బాణం దిశ మార్చి మీరు తట్టుకోగలిగే ప్లేస్లో మీకు తగిలి తక్కువ బాధతో బయటపడేలా మాత్రం నేను టిప్స్ ఇవ్వాలనుకుంటున్నాను. సో ఇక్కడ శని భగవాన్ గోల్ మిమ్మల్ని మార్చాలని. అష్టమం అంటే ట్రాన్స్ఫర్మేషన్, మార్పు కావాలి. మీరు మారకపోతే సామదాన భేద దండోపాయాలతో మిమ్మల్ని మారుస్తారనమాట. సో ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఆల్రెడీ మీరు శని భగవాన్ కంట్రోల్లోకి వచ్చేసారని. ఇదే సామదాన భేద దండోపాయాలలో మొదటిది. సౌమ్యంగా మీకు నేచర్ నా వీడియో ద్వారా హింట్ ఇస్తుంది మిమ్మల్ని మారమని. సో ఏ విషయంలో మారాలనేదే కదా టాస్క్. అది మీ జన్మజాతకంలో ప్రస్తుతం నడిచే దశ, అంతర్దశ, అలాగే మీ లైఫ్ పర్పస్ ఏంటి, అండ్ అలాగే మీకు మీనంలో ఉన్న గ్రహాలు మీ వ్యక్తిగత జాతకంలో, అలాగే ఆ వ్యక్తిగత జాతకంలో ఉన్న మీనంలో ఉన్న గ్రహాల్ని చూస్తున్న గ్రహాలపై ఆధారపడి ఉంటది. ఎవరి జాతకంలో ఏముంటుందో నాకు తెలియదు కదా, కాబట్టి మీకు కొన్ని టిప్స్ నేను జనరల్గా ఇస్తాను. అవి ఫాలో అయితే మీకు వచ్చే బెనిఫిట్స్ చెప్తాను, ఓకేనా? ఫస్ట్ అవి వినండి. ఫస్ట్ వన్, మీరు ఏదైనా సరే ఒక పనిని ఇప్పటి నుండి టైం టు టైం చేయండి. Like food or sleeping habits. మీకు నచ్చిన ఫుడ్ తినడం మానేసి వేరే వారికి, లేని వారికి, హోమ్లెస్ పీపుల్కి ఆర్ బెగ్గర్స్కైనా ఇస్తా ఉండండి దానం రూపంలో. సెకండ్ వన్, టైం మాత్రం మీరు అసలు వేస్ట్ చేయడం మానేయాలి. థర్డ్ వన్, గాసిప్స్ చెప్పుకోవద్దు. ఫోర్త్ వన్, తక్కువ మాట్లాడండి, ఎవరిని నిందించొద్దు. ఫిఫ్త్ వన్, ఆహార నియమాలు పాటించండి, టైం టు టైం తినండి, మితంగా తినండి. అండ్ సిక్స్త్ వన్, సెల్లో స్క్రోలింగ్ ఆపి ఆ టైంని మంచి హాబీని డెవలప్ చేసుకోవడం కోసమో లేదా మీ ఇష్ట దైవం పాటలు వినడానికి ఉపయోగించండి. ఇవేమి సిల్లీ టిప్స్ అయితే కాదండి. ఇవి చేయటం వల్ల మీరు మీ రెండు ఎనిమిది స్థానాలను బలపరుస్తారు. దానివల్ల మీకు రాబోయే బాధ, కష్టాలు, నష్టాలు, అప్పులు, అవమానాలు, రహస్య వ్యాధులు, పీడ, పోరు, నెగిటివ్ ఎనర్జీ, మనోవ్యాధి, మానసిక చింత ఇలా చాలా చాలా తగ్గుతాయి. బాగా గుర్తుపెట్టుకోండి. మీ మనసును చీకటి కప్పేసి తప్పు నిర్ణయాల వల్ల బాధ వచ్చే అవకాశం ఉంది. అష్టమ శని అంటే అది. అందుకే అనుభవజ్ఞుల సలహా పాటించి అహంకారం, ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించుకుని ముందుకు వెళ్ళండి. సొంత ఊరిలో బిజినెస్ పెట్టాలనుకునేవారు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అజ్ఞానం, మోసం మీతోనే ఉంటుంది. బీవేర్. ఎవరైతే భయపడి ముందుగానే మారతారో, జాగ్రత్తగా తింటారో, ఒకే టైంకి పడుకుని లేచి క్రమశిక్షణతో ఉంటారో, పరనింద చెయ్యరో, బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తారో వారిని చూసి శని భగవాన్ ఇష్టపడతారు, ముచ్చట పడతారు. ఆయన ధర్మబద్ధుడు, ఉన్నది గురువింట్లో. కాబట్టి మీరిప్పుడు చేసిన ధర్మమే మీ గుండెకు గుచ్చుకోబోయే బాణాన్ని దారి తప్పించి కాళ్లకు గుచ్చుకునేలా చేస్తుంది.
బాధ తప్పదు, కానీ బాధ తీవ్రత తగ్గుతుంది. ఇది సత్యం. పరాశర మహర్షి జ్యోతిష్యాన్ని ఇచ్చింది గండాల్ని తప్పుకోవడానికే. కాబట్టి ముందే మీరు మంచిగా మారిపోండి త్రీ ఇయర్స్. ఇదే మీకు శ్రీరామ రక్ష. అప్పుడు మీకు ఏమవుతుందో తెలుసా? అసలు కర్కాటక రాశి వారికి గత మూడు సంవత్సరాలలో అష్టమ శని వల్ల ఎవరు ఇబ్బంది పడ్డారో, ఎవరు ఆ ఇబ్బందిని తీయగా మార్చుకున్నారో నేను కొన్ని చార్ట్స్ స్టడీ చేశానన్నమాట. సో నా త్రీ ఇయర్స్ అబ్జర్వేషన్ ఒక చిన్న రెండు మూడు ఎగ్జాంపుల్స్గా మీకు చెప్తాను వినండి. ఒక థర్టీ ఇయర్స్ ఒక ఆమె ఉంది, ఆమెది కర్కాటక రాశి, అష్టమ శని జరిగింది. ఈ త్రీ ఇయర్స్ ఆమెకి ఫుల్ స్ట్రెస్, హాస్పిటల్స్ అండ్ మందులు. కానీ ఎందుకో తెలుసా? She is pregnant, ఆమె తల్లయ్యింది. సో ఈ మూడు సంవత్సరాలు తను బేబీని చూసుకోవడంలోనే సరిపోయింది. రెస్ట్లెస్, చాలా ట్రబుల్ అయ్యింది. కానీ ఇది ఆమెకి ఇష్టమైన కష్టం, ఎందుకంటే ఆమె చాట్లో మంచి దశ అంతర్దశ జరుగుతుంది అండ్ ఆమె మనసు కూడా మంచిది. సో ప్రాసెస్ ఏంటంటే ఆమెకు మంచిగానే జరిగింది. బిడ్డ కోసం తల్లి ఎంత కష్టపడ్డా, ఎన్ని మందులు వాడినా, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపినా ఆమెకు అది ఇష్టమే. సో అష్టమ శని అలా జరిగిందనమాట ఆమెకి. అండ్ ఆమె హస్బెండ్ సేమ్ కర్కాటక రాశి, తనకి అష్టమ శనే. కానీ లాస్ట్ త్రీ ఇయర్స్ లో ప్రమోషన్ ఇవ్వకుండా అనుకోని కేసులో ఇరుక్కోవడం వల్ల పాస్పోర్ట్ లాక్ అయ్యి ఆఫీస్లో డీఫేమ్ అయ్యి ఎంత కష్టపడ్డా శ్రమకు తగ్గ ఫలితం రాక ఆఫీస్ పాలిటిక్స్ ఎక్కువై చాలా ఇబ్బంది పడ్డారు. కానీ రీసెంట్ గా పాస్పోర్ట్ వచ్చి ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేశాక హయ్యర్ అఫీషియల్స్ అర్థం చేసుకుని హైక్ ఇచ్చారు. ఇతనిపై పాలిటిక్స్ ప్లే చేసిన అమ్మాయి రిజైన్ చేసి వెళ్ళిపోయింది నిజం తెలిసిపోయాక. చివరికి తినే గెలిచాడు. కానీ టూ అండ్ హాఫ్ ఇయర్స్ మాత్రం చాలా స్ట్రగుల్ ఫేస్ చేశాడు. కానీ కష్టాన్ని ధర్మాన్ని నమ్ముకున్నాడు, చివరికి గెలిచాడు. బట్ ప్రాసెస్ అంత ఈజీగా లేదు తనకి, ఎందుకంటే తన దశ అంతర్దశ అంతగా మంచిగా లేవు. అండ్ వేరే కర్కాటక రాశి అబ్బాయి సొంత ఊరిలో ఫుడ్ బిజినెస్ పెట్టి జస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి, బాగా దెబ్బతిని అప్పుల పాలైపోయాడు. కానీ ధర్మంగా ఉంటాడు, అందుకే ఎలా అలా తట్టుకుని ముందుకు వెళ్తున్నాడు. వేరే కర్కాటక రాశి అబ్రాడ్ అబ్బాయి జాబ్ పోయి అప్పటి వరకు అదే కంపెనీలో నెలకి ఎగ్జాంపుల్ లక్షకి పని చేస్తే ఇప్పుడు సగానికి సగం జీతం కట్ అయ్యి యాభై వేలుకే పదహారు గంటలు పదిహేను గంటలు పనిచేయాల్సి వచ్చి ఓవర్ వర్క్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ అబ్బాయి దశ అంతర్దశ బాగోలేదు అండ్ అబ్బాయి కొంత దాన గుణం తక్కువ. సో నిజంగా కర్కాటక రాశి అష్టమ శని చాలా ఇబ్బంది పెట్టింది ఈ జాతకుణ్ణి. సో ఇలా ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. వారందరూ బానే ఉన్నారు, మంచి లైఫ్ లెసన్స్ నేర్చుకున్నారు. కొంతమంది మారతారు, కొంతమంది మారలేరు.
ఎవరైతే మారరో వారిని ఏలినాటి శని చూసుకుంటది. సో ప్రాసెస్ ఇలా ఉంటదన్నమాట. సో ఎవరు టెన్షన్ అవ్వద్దు. అష్టమ శని అంటే జస్ట్ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి ఎప్పట్లానే, బట్ స్లోగా ఎక్కువసేపు ఉండి సతాయిస్తాయి. అందరికీ ఫలితాలు ఒకేలా ఉండవు, కానీ జాగ్రత్త అవసరం. ఆరోగ్యం జాగ్రత్త, మీ వైవాహిక జీవితం జాగ్రత్త. తెగే వరకు దేన్ని లాగొద్దు. అనారోగ్య సమస్యలు వస్తే భయపడొద్దు. డైలీ పక్షులకి కాసిన్ని బియ్యం వేస్తుండండి. మీకు మనోధైర్యం పెరుగుతుంది, మీకు పుణ్యం పెరుగుతుంది. అలాగే గోధుమ పిండిలో వాటర్ కలిపి బాల్స్ లాగా చేసి చేపలకు పెట్టండి. ఏదైనా బయట ఫ్లోయింగ్ వాటర్లో వెయ్యండి. దానివల్ల మీకు ఆరోగ్యం, మానసిక ధైర్యం బాగా పెరుగుతుంది. శని భగవాన్ పూజలకు లొంగరు, మార్పుకి క్రమశిక్షణకే లొంగుతారు. పరిహారాలకు లొంగరాయన పరివర్తనకు లొంగుతారు. మీరు ఏమి మార్చుకోవాలో మీ అంతరాత్మే చెప్తుంది, వినండి. మీ అంతరాత్మ కన్నా నిజమైన గురువు మీకు ఎవ్వరూ ఉండరు. ధైర్యంగా మీకు ఎదురయ్యే ఛాలెంజెస్ ని ఫేస్ చేయండి. కష్టం వచ్చిందా భరిద్దాం, మనకేం కష్టాలు కొత్త కాదు కదా. Surrender to God. కాలాన్ని, విధిని ఎదిరించడానికి ప్రయత్నిద్దాం. ఓటమిని ఒప్పుకోవద్దు, భయపడొద్దు ఎవరు. తెలివిగా కష్టాల్ని మన ఆయుధాలుగా మార్చుకుని మన జీవిత గమ్యంలో ఒక్కొక్క మెట్టు ఎక్కేద్దాం. నాకు తెలిసిన నాలుగు మంచి మాటలు అండ్ బెస్ట్ గైడెన్స్ ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. ఎన్ని కష్టాలు వచ్చినా, కాలం పరీక్షలు పెట్టినా మన క్యారెక్టర్ని మాత్రం మనమే కాపాడుకోవాలి. అప్పుడు సమస్త విశ్వం మీకు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తుంది. సో ఎవ్వరు టెన్షన్ పడొద్దు. మీకు ఈ మూడు సంవత్సరాలు ఎటువంటి ఛాలెంజెస్ ఎదురైనా చివరకు మీరు నమ్ముకున్న ధర్మం మిమ్మల్ని గెలిపిస్తుంది. మీరు చాలా ఉన్నతమైన వ్యక్తిగా మారతారు. మీ అనుభవాలతో చాలా మందికి దారి చూపించే టార్చ్ బేరర్ అవుతారు. Be strong guys. అష్టమ శనిలో అద్భుతాలు సాధించిన వారు చాలా మంది ఉన్నారు. దీని తర్వాత చాలా తెలివిగా మారి జీవితంలో గొప్ప విజయాలు సాధించిన వారు ఉన్నారు. So embrace the change, be positive. And ఇక్కడ మీకు ఒక మంచి అఫర్మేషన్ ఇస్తాను, డైలీ ఇది రాస్తూ ఉండండి. అదేంటంటే, శనిగ్రహం నన్ను బలమైన వ్యక్తిగా మారుస్తుంది, నా మనసు ప్రశాంతంగా ధైర్యంగా ఉంది, దేవుని ఆశీస్సులు నన్ను ఎల్లప్పుడూ కాపాడతాయి. ఈ అఫర్మేషన్స్ మీకు మనోధైర్యాన్ని పెంచుతాయి. నెవర్ అండర్ ఎస్టిమేట్ అఫర్మేషన్స్ అండి. ఇది మీకు చాలా అవసరం అన్నమాట. మీకు ఏ గ్రహాన్ని యాక్టివేట్ చేస్తే మీకు పాజిటివ్ స్ట్రెంగ్త్ పెరుగుతుందో ఆ కీవర్డ్స్ ఇంక్లూడ్ చేసి ఇస్తున్న అఫర్మేషన్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెయ్యండి. ఎందుకంటే సనాతన ధర్మం ఎప్పుడూ దారి చూపించి వదిలేస్తుంది అంతే. చెయ్యాలా వద్దా అనేది మీరే నిర్ణయం తీసుకోవాలి. అండ్ ఇలాంటి జెన్యూన్ గైడెన్స్ మీకు కావాలంటే మన అహంసాక్షి ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.